హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ బాగున్నారు కదండి. ఇది శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి ఆలయం అండి. మా ఊర్లోనే ఉంటుంది, కొద్దిగా దూరంలో ఉంటుందన్నమాట. ఆటోకి వచ్చాము మేము ఇక్కడికి. నేను మా అమ్మాయి అయితే వచ్చేసాము ఆలయంకి. నా వెనుక కనిపిస్తున్నది శివాలయము. అటుపక్క శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. ఇటుపక్క శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు ఉంటారు. ఇక్కడ శ్రీచక్రం చూడండి, అక్కడ కుంకుమార్చన జరిగింది ఇంతకుముందే. హారతి చూడండి, అమ్మవారిది హారతి పళ్ళెం ఉంది అక్కడ. నమస్కారం చేసేసుకున్నాను నేనైతే. అమ్మవారు ఎంత బాగా ఉన్నారు చూడండి, మహాశక్తి. ఇంతకుముందు వీడియోలో నేను చూపించాను మీకు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవానికి వచ్చాము మేము అని ఈ దేవాలయంలోనే జరిగిందనమాట. అదైతే ఇప్పుడే కళ్యాణ మహోత్సవం అయితే అయిపోయింది. అయిపోగానే నేను ఆలయంలోకి వచ్చేసి మన వ్యూవర్స్ కోసం అయితే గర్భాలయంలో ఉన్న మూర్తులను చూపించాలని అయితే వీడియో తీస్తున్నాను వచ్చి చిన్నగా. ఇక్కడ చూడండి, త్రిశూలం ఉంది. అమ్మవారు ఎదురుగా త్రిశూలము, దానికి నిమ్మకాయలు గుచ్చి పెట్టారు. సింహరాజము అమ్మవారు ఎదురుగా ఎప్పుడే కానీ వాహనం ఉంటుంది. నమస్కారం చేసుకోవాలి ఖచ్చితంగా. ఇది చూడండి శివాలయము, ఎంత బాగా ఉన్నారో. శివుడైతే దేదీప్యమానంగా వెలిగిపోతున్నారు. అటు పక్కన ఇటు పక్కన వినాయకుడు, లక్ష్మీ గణపతి, సిద్ధి బుద్ధి సమేత లక్ష్మీ గణపతి ఒక పక్క, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక పక్క, ముందర నందీశ్వరుడు, లోపల మహేశ్వరుడు. చాలా బాగా ఉన్నారు చూడండి. అందరు దర్శనం చేసుకొని చక్కగా దర్శనమైందన్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. అలాగే బెల్ సింబల్ని, ఆల్ సింబల్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మాకు మీ అందరి సపోర్ట్ కావాలి, అందరి సపోర్టు మాకు ఎప్పుడు ఉంటుందని అయితే ఆశిస్తున్నాను. ఇక బయటకు వచ్చేసాను చూడండి నేనైతే. అక్కడ గర్భాలయాల్లో మూర్తులను వీడియో తీసేసి ఇక వచ్చి నేను హోమం దగ్గర కూర్చున్నాం అనమాట. ఇంకా హోమం కూడా పూర్తి కావస్తుంది. కళ్యాణం జరిగిన వెంటనే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ జరిగే హోమం ఏమిటంటే సుదర్శన చక్ర హోమం, సుదర్శన హోమం లోక కళ్యాణార్థం అయితే చేస్తున్నారు. ఈరోజు ఆదివారము 26వ తేదీ 2025 సంవత్సరము. ఈరోజు శ్రీ పద్మావతి అమ్మవారి జన్మదినం అని దాని సందర్భంగా అయితే స్వామివారి కళ్యాణము హోమము జరిపిస్తున్నారనమాట. హోమం అయిపోగానే హోమం చేసేవాళ్ళు చాలామంది భక్తులు ఇక పట్టినంత మంది కూర్చున్నారు. వాళ్ళంతా లేచి పక్కన రాగానే ఇక కింద కూర్చున్న వాళ్ళు, చూసేవాళ్ళు అందరూ కూడా పైకి వచ్చేసి ప్రదక్షిణ చేస్తున్నామండి. అందరైతే ప్రదక్షిణ చేసామన్నమాట. చూడండి ఎంత బాగా బగబగా మండుతూ మంచి సువాసనలు వెదజల్లుతూ సుగంధ పరిమళ ద్రవ్యాలు అందులో వేస్తూ హోమం చేస్తారు. మంచి వైబ్రేషన్స్ అయితే ఉంటాయి. చాలా సంతోషంగా ఎంతో ఆనందంగా ఉంటుంది అసలుకి. ఇలా దేవాలయానికి వచ్చిన హోమగుండాన్ని నమస్కరించినా కూడా మంచి ఫలితం దక్కుతుంది. ఇక అక్కడ ప్రదక్షిణాలు పూర్తి కాగానే అందరూ మళ్ళీ స్వామివారి దగ్గరకు వచ్చేసి స్వామివారికి పూజ చేసి దేవాలయము యాజమాన్యం వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు వచ్చేసి హారతి ఇచ్చి స్వామికి కళ్యాణం జరిపించిన అయ్యవారు అక్కడ ఉన్నారు చూడండి, వాళ్లకు పాదాలు నమస్కారం చేసుకుంటున్నారు. మొత్తం అందరూ కూడా దేవాలయంలోకి అయితే వచ్చేసామన్నమాట. ఎదురుగా ఇక్కడ గరుత్మంతుడు చూడండి, అక్కడ చీరలు అమ్ముతున్నారు. అవి వచ్చేసి శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి అందరు కానుకలుగా ఒడి బియ్యాలు పెట్టిన చీరలు అన్నమాట. ఇంకా రేపు సోమవారం 27వ తేదీ వచ్చేసి ఇంకా పేపర్ వాళ్ళు, షూటింగ్ చేసుకున్న వాళ్ళు, వీడియోలు, ఇంకా వీడియో కవర్ చేసిన వాళ్ళు ఇంకందరు పేపర్కి న్యూస్ చేస్తారనమాట. వీళ్ళు అప్పటి నుంచి కళ్యాణం జరుగుతున్నప్పటి నుంచి ఫాలో అవుతూనే ఉన్నారు. నేను తీస్తున్నాను, వాళ్ళు తీసుకుని, నేను కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు మధ్యలో తీసుకుంటున్నాను వీడియో అయితే. ఈ విధంగా స్వామివారు ఇక్కడ ఉంటారు చూడండి. తిరుమల తిరుపతిలో ఎంత బాగా అయితే మనకు స్వామివారు ఉంటారో అలాగే ఉంటారు. అంత పెద్దగా చాలా బ్రహ్మాండంగా ఉంటారు శ్రీవారు అయితే. ఇంకా 12 గంటల వరకు కళ్యాణ మహోత్సవం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి 1:30 దాకా సుదర్శన హోమం అయిపోయింది. అయిపోగానే ఇక అందరూ భోజనాలకు వచ్చారు అనమాట. లైన్గా భోజనాల్లో క్యూ అయితే నిలబడ్డాను మేము కూడా. అన్నదాన ప్రసాద వితరణ జరుగుతుంది చూడండి. అందరూ బాగా వడ్డిస్తున్నారు. రవ్వ కేసరి, వైట్ రైసు, వెజిటబుల్ బిర్యానీ, గుత్తి వంకాయ కూర చూడండి, దోసకాయ పచ్చడి, ఇంకా రసం, మజ్జిగ, ఇంకా మజ్జిగ మిరపకాయలు, బుడంకాయలు, చాలా బాగా అయితే ఉంది చూడండి. ఇది నా ప్లేటు. ఇక్కడ అందరు కూర్చున్నాము. కింద కూర్చున్న వాళ్ళు కింద కూర్చున్నారు. అందరికీ చైర్స్ అంటే దొరకవు కదా, కూర్చోలేని వాళ్ళు అందరూ చైర్స్ మీద కొంతమంది అందరు కూర్చొని ఇంకా భోజనాలు చేసేసి 2:30 అయిందండి అయిపోయేసరికి ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంక ఇంటికి వచ్చేసాక ఇంకా కొద్దిసేపు ఇంకా అన్ని పనులు చూసుకొని ఇంకా సాయంత్రం కాగానే తులసమ్మను రెడీ చేశాను నేనైతే. ఇంట్లో అంతా పూజ అంతా చేసేసాను చూడండి. ఇంటికి వచ్చి ఇక అన్ని పనులు చేసుకొని మళ్ళీ కాలు ముఖం అన్నీ కడుక్కొని ఫ్రెష్ అప్ అయిపోయి దేవుని దగ్గర పూజ అయిపోయింది. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించాను. అగరబత్తులు వెలుగుతున్నాయి చూడండి. ఇప్పుడు ఇంకా ఈవినింగ్ 6 గంటలు అవుతుంది, 5:30 అయింది, దాదాపుగా 6 ఆ మధ్యలో ఉందన్నమాట టైం అయితే. పూజ చేసేస్తున్నారు చూడండి.
మా తులసమ్మని నైట్ పూట చూపించాను ఎక్కువగా, ఇప్పుడైతే పగటిపూట చూపించాలని నేనైతే తీశాను. అలా కుంకుమతోటి ఓంకారం రాశాను. ఇంకా పసుపు కుంకుమ వచ్చేసి మనము చెట్లకు రాస్తుంటారు కాండానికి, అలా కాకుండా ఇలా ఆకులకు మాత్రమే అలా బొట్లు పెడితే చాలా బాగుంటుంది అనమాట. పసుపు బొట్టు కానీ కుంకుమ బొట్టు కానీ అలాగే పెట్టాలి. కాండానికి కిందంతా రాసేసి ఉంటారు, అది పొక్కులు పొక్కులుగా అయిపోయి ఉంటుంది. అలా కాకుండా ఇలా ఆకులకి మాత్రమే ఇలా రెమ్మలకి ఒక అలా పెడితే అమ్మవారు కూడా చాలా చక్కగా కనిపిస్తారు, తులసిమ్మ కూడా. ఇదేమో ఈ కుండీలో ఉన్నదేమో తులసి పూజ చేసుకోవడానికండి, ఇది పూజ చేసే చెట్టు అనమాట. ఇక పక్కన ఉన్నదైతే పూజకు ఉపయోగించే చెట్టు. అక్కడ ఇంకా 2-3 రకాల చెట్లు ఉన్నాయిలేండి, అవి ఒకసారి చూపిస్తాను నేనైతే. దీపం అయితే చక్కగా వెలుగుతుంది చూడండి. ఇక పూజ అయిపోగానే మళ్ళీ ఇంకా ఇంట్లో అంతా వంట పని అంతా ఉంటుంది. తులసమ్మ మనకు ఎంత చక్కగా ఉంటుందో మనము మన ఆరోగ్యాలు కానీ అంత బాగా ఉంటాయన్నమాట. వెంటనే తులసిని మంచి మంచి కొంచెం ఏమన్నా పోయిందంటే వెంటనే మంచిది పెట్టాలన్నమాట మళ్ళీ చెట్టునైతే. ఇక పూజ అయిపోగానే ఇక ఇంట్లోకి వచ్చేసి వంట చేయడానికి అయితే పెట్టాను చూడండి. అన్నం పెట్టాను, అన్నం ఉడుకుతుంది. బియ్యం నానబెట్టేసి పూజకు వెళ్తాను నేనైతే. ఇంకా పూజ అయిపోయి నేను రెడీ అయ్యి పూజ చేసి అంతా అయిపోయేసరికి నాని ఉంటాయి బియ్యం ఒక గంట సేపు కాబట్టి అన్నం పెట్టేస్తాను. అప్పుడు తర్వాత నేను లేచాక అన్నం పెట్టేస్తాను అనమాట. ఇదైతే ఎర్రగడ్డ కారం అండి, పచ్చి ఉల్లిగడ్డ కారం. ఇది పుండుకూర పప్పు, గోంగూర పప్పు. మా సైడు పుండుకూర అంటాము, మాది ఆంధ్ర రాయలసీమ సైడు పుండుకూర అంటాము మేమైతే. గోంగూర అని టక్కన అనడానికి రాదు తొందరగా. ఇచ్చుడు ఎర్రగడ్డ కారము, పెరుగు ఉంది. ఇక ఎర్రగడ్డ కారం పచ్చిది ఎందుకు చేసామంటే మార్నింగ్ మైసూర్ బోండా చేసామన్నమాట. అందులోకి పచ్చడి కొంచెం చేసాము, ఇది కూడా కొంచెం చేసామన్నమాట. చాలా సూపర్గా ఉంటుంది. కొద్దిగా బెల్లం వేసి చేసామంటే నోరు అసలుకి చప్పరించుకొని అయితే నోటికి బాగా చాలా రుచిగా కారం కారంగా పుల్ల పుల్లగా తీయ తీయగా సూపర్గా ఉంటుంది. మరి మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.